విశ్రాంత ఉద్యోగుల బకాయిలు కొండలా పేరుకుపోతున్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో 2024 జనవరి నుండి దాదాపు 1000 మంది ఉద్యోగులు పదవి విరమణ పొందారు. 2024 జనవరి నుండి జూన్ వరకు పదవి విరమణ చేసిన ఉద్యోగులకు పెన్షన్ ప్రపోజల్స్ సిద్ధం కావడంతో ఆలస్యం, ఆలోపే ఎన్నికలు కూడా రావడంతో ఆర్థిక ప్రయోజనాలు చెల్లించలేదు. అలాగే చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు పూర్తయినప్పటికీ ఆర్థిక ప్రయోజనాలు విషయంలో నోరెత్తని పరిస్థితి. పదవి విరమణ చేసిన వారికి పెన్షన్ ఇస్తున్నారు తప్ప మిగిలిన ప్రయోజనాలైన గ్రాట్యుటీ, కమ్యుటేషన్, ఎన్కాష్మెంట్, ఎర్న్ లీవులు 10 నెలల వేతనం పెండింగ్లోనే ఉండిపోయాయి. ప్రతి ఉద్యోగికి గ్రాట్యుటీ 16 లక్షల నుండి 20 లక్షలు, కమ్యుటేషన్ 15 లక్షలు, 10 నెలల వేతనాల కేడర్ను బట్టి 10 లక్షల నుండి 20 లక్షలు చెల్లించాల్సి ఉంది. అలాగే ఇటీవల విడుదల చేసిన నిధుల నుండి ఉద్యోగులకు లభించిన ప్రయోజనం నామమాత్రమే. పోలీసులకు 5 సరెండర్ లీవులు పెండింగ్లో ఉంటే 2 మాత్రమే చెల్లించారు. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు 3 సరెండర్ లీవులు బకాయిలుగా ఉండిపోయాయి. డిఏ అరియర్స్, 10వ పీఆర్సీ అరియర్స్ బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఉద్యోగుల టీఏ బిల్లులకు మోక్షం ఎప్పుడు లభిస్తుందో తెలియని పరిస్థితి. అలాగే కూటమి ప్రభుత్వం వస్తే ఐఆర్ ఇస్తుందని ఆశించిన ఉద్యోగులకు 10 నెలల్లో వాస్తవం అర్థమైంది. 11వ వేతన సవరణకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ ప్రభుత్వం పడిపోవడంతో దాని ఉనికి కోల్పోయింది. 11వ పీఆర్సీ కమిషన్ ఆలస్యం అయ్యే అవకాశం ఉంటే మధ్యంతర భృతి ఐఆర్ ఇస్తారు. పీఆర్సీ కమిషన్ లేకపోతే ఐఆర్ ఊసే కరువైంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 3 డిఏలు పెండింగ్లో ఉండిపోయాయి. వీటిని ఎప్పటికీ ఇస్తారనేది ప్రశ్నార్థకం.